Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. Yesu Krupa Paricharya యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీకు అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు. Neti Sajeeva Vaakku యోహాను సువార్త 6వ అధ్యాయం 38వ వచనం. నా యొద్దకు వచ్చువానిని నేనెంత మాత్రమును బయటికి త్రోసివేయను. ఆమేన్. ప్రియులారా, ఈ వాక్యం ప్రభువైన యేసుక్రీస్తు చెప్పిన అత్యంత ప్రాముఖ్యమైన వాక్యాలలో ఒకటి. మనిషి ఎవరిచే తిరస్కరించబడినా తన యొద్దకు వచ్చువారిని ఆయన ఎప్పుడూ తిరస్కరించడు. మన లోపాలు, తప్పులు, పాపాలు ఎన్ని ఉన్నా మన హృదయం నిజమైన పశ్చాత్తాపంతో ఆయన వైపు తిరిగినప్పుడు ఆయన తన చేతులు చాచి మనలను స్వాగతిస్తాడు. ఆయన ప్రేమ నిత్యమైనది. తప్పిపోయిన మనలను రక్షించటానికి యేసుక్రీస్తు మన కోసం వచ్చాడు. నలిగిపోయిన హృదయాలను మళ్ళీ చక్కదిద్దటానికి ఆయన వచ్చాడు. అందుకే నువ్వెంత దూరం వెళ్ళినా ఆయన నీ దగ్గరికి రావడానికి ఎప్పుడూ ఆలస్యం చేయడు. ఎందుకంటే ఆయన చెబుతున్నాడు, నిన్ను నేను ఎప్పటికీ త్రోసివేయను అని అంటున్నాడు. మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, యేసు ప్రేమను సంపాదించాల్సిన అవసరం లేదు. అది ఎప్పటికీ మనకే సొంతం. మన కర్తవ్యం ఏమిటంటే ఆయన వద్దకు రావటం, ఆయనపై నమ్మకం ఉంచటం. ప్రతిరోజు మనం ఆయన కృపలో విశ్రాంతి పొందుదాం. ఎందుకంటే ఆయన మనలను ఎప్పటికీ వదలని దేవుడు. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి అయిన మా ప్రభువా, నీకు స్తోత్రములనైనా. నన్ను ఎప్పుడు తిరస్కరించని నీ ప్రేమకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నీ దగ్గరకు వచ్చి ఆశ్రయించుట నా జీవితంలో గొప్ప వరం ప్రభువా. నాలో నీ సన్నిధి ఎల్లప్పుడూ ఉండనీయము తండ్రి. నీ కృపలో నేను నిలిచి ఉండులాగున నాకు సహాయం చేయమని, అలాగే ఈ రోజు జన్మదిన వేడుకలు జరుపుకుంటున్న వారిని, ప్రయాణం చేసేవారిని, అనారోగ్యంతో బాధపడుతున్న వారిని, కూలి పని చేసుకుంటూ జీవనాన్ని గడుపుతున్న వారిని అందరినీ నీ కృపలో జ్ఞాపకం చేసుకోమని, వారికి నీ భద్రతా రక్షణ క్షేమమును కలుగు చేయమని యుగ యుగములకు సజీవుడును నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వాక్య సందేశాల కొరకు మన ఛానల్ Yesu Krupa Paricharyaను సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి.